జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనా సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, ఆదివారము. తేదీ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఆరు గంటల రెండు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష తదియ రేపు ఆరు గంటల పన్నెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రం మకా నక్షత్రం ఈరోజు మూడు గంటల యాభై నాలుగు నిమిషాల పిఎం వరకు, తదుపరి పుబ్బ నక్షత్రం. అదేవిధంగా చంద్రరాశి సింహరాశి వర్జము రేపు పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల ఏఎం నుండి రేపు రెండు గంటల నలభై మూడు నిమిషాల ఏఎం వరకు. దుర్ముహూర్తము నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల పిఎం నుండి ఐదు గంటల రెండు ఐదు గంటల పదిహేడు నిమిషాల పిఎం వరకు. రాహుకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల పిఎం నుండి ఆరు గంటల రెండు నిమిషాల పిఎం వరకు. రాహుకాలము నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం స్టార్ట్ అయ్యి ఆరు గంటల రెండు నిమిషాలు పిఎం వరకు ఉంటుంది, అదే సాయంత్రం వరకు. అమృత గడియలు ఈరోజు ఒంటి గంట పన్నెండు నిమిషాలు పిఎం నుండి మూడు గంటలు పిఎం వరకు. యోగము సౌభాగ్య యోగం ఈరోజు ఎనిమిది గంటల యాభై నిమిషాల ఏఎం వరకు, తదుపరి శోభన యోగము. కరణము గరిజాకరణం ఈరోజు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఏఎం వరకు, తదుపరి వనిజాకరణము. నక్షత్రము పాదాల వారీగా మకా నక్షత్రం రెండో పాదం ఈరోజు రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల ఏఎం వరకు. మక మూడవ పాదం ఈరోజు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. మక నాలుగో పాదం ఈరోజు మూడు గంటల యాభై నాలుగు నిమిషాల పిఎం వరకు. పుబ్బ ఒకటో పాదం ఈరోజు పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పిఎం వరకు. మకర రాశి సూర్యరాశి అశుభ సమయం గుళిక కాలము మూడు గంటల పద్నాలుగు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల పిఎం వరకు. యమగండ కాలము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట యాభై నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల పిఎం, చంద్రాస్తము ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల పదకొండు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషములు. మరి పూజా హోమ మరి అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కుజ శివాసం క్రీడా అశుభము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా ఉండకుండా ఉండాలి. ఈ రోజు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని వెళ్ళాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు మూడు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం అశ్విని మక మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్ర తార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది.
పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వీరికి సంపత్తార కనుక మంచిది. మరి మూడు యాభై నాలుగు పిఎం తర్వాత ఉన్న తారాబలం భరణి పుబ్బ పూర్వాషాఢ జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ పరమిత్ర తార మంచిది. రోహిణి హస్తశ్రవణం మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. మరి అశ్విని మకమూల వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు మేషరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతన వాహనములు మొదటిసారి నడపడం మంచిది కాదు. నూతనంగా గృహప్రవేశం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.